ముఖ్యంగా ముందుగా బీసీ సభ పేరుతో ఈ మధ్య కాలంలో ఒక సభ పెట్టి అందులో మిమ్మల్ని టార్గెట్ చేస్తూ, మీ సోదరుడు ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేస్తూ కొంతమంది బీసీలు సామాజిక వర్గానికి చెందిన వారు కావచ్చు, లేకపోతే మాజీ నక్సలైట్ ఒక ఆయన కావచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శన అస్త్రాలు మీ పైన గురిపెట్టినారు. ఈ విమర్శల వెనక కారణం ఏంటి సార్?
ఇప్పుడు ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఈ నియోజకవర్గంలో గత 25 ఏళ్ళుగా ఈ ఫ్యాక్షన్తో కూరుకుపోయే ఫ్యాక్షన్ గ్రామాలు ఇవన్నీ కూడా ఫ్యాక్షనిజము, నక్సలిజము, అనేక రకాల రుగ్మతలతో కూడుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా 2006లో రాప్తాడు కాన్స్టిట్యున్సీలో అంటే రామగిరి, కనగానపల్లి, సీకేపల్లి మండలాల్లో అడుగు పెట్టినప్పటికీ దుర్భరమైన పరిస్థితి. అంటే ఒకనొక టైంలో పరిటాల రవి హత్య జరిగిన తర్వాత ఈవెన్ దివాకర్ రెడ్డి, రఘువీరారెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్లుగా ఆ కాన్స్టిట్యున్సీలో శ్రీరాములన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది, గుట్టూరు శ్రీరాములన్న. అటు ఆ రోజు పరిస్థితుల్లో చాలా తీవ్రమైనటువంటి గ్రామాలలో వెళ్ళలేని పరిస్థితుల్లో, ఆ గ్రామాలలో పూర్తిగా దౌర్జన్యకరమైన పరిస్థితుల్లో, పూర్తిగా పోలీసు వ్యవస్థ అంటే కూడా లెక్కలేని పరిస్థితుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో ప్రకాష్ రెడ్డి ఆ ప్రాంతాల్లోకి అడుగు పెట్టడం జరిగింది. కేవలం ఒక రాహుల్ రూరల్ డెవలప్మెంట్ అనే ట్రస్టును ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా ఈ ఫ్యాక్షనిజాన్ని తరిమి కొట్టాలనే ఒక మంచి ఆలోచనతో ప్రకాష్ రెడ్డికి అదృష్టం కొద్దీ ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడము, అందులో ఆయనకి దాదాపు 1000 కోట్ల వర్కులు ఆయనకు రావడము,
ఈ రోడ్డు వర్క్లు లాంటివా?
ఇరిగేషన్ వర్క్స్ రావడము, ఆ వర్క్స్లో కాంపిటీషన్లో కూడా రావడము, ఆ రోజు ఫ్యాక్షన్ పరిస్థితుల్లో ఫ్యాక్షన్ కబంధాస్తాల్లో ఉన్నటువంటి ఆ రోజు టెండర్లు వేయాలంటే కూడా వేయలేని పరిస్థితులు.
ఇరిగేషన్.
సీఎం రమేష్ లాంటి వాళ్ళు కూడా జైలు దగ్గరికి వెళ్ళి మద్దెలచెరువు సూర్యుని అడిగి టెండర్లు వేసుకునే పరిస్థితులు, బి నారాయణ రెడ్డి, బిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఒక పూర్తిగా ఫ్యాక్షన్తో కూరుకుపోయినటువంటి గ్రామాలు, చాలా సఫర్ అయినటువంటి గ్రామాలు, పూర్తిగా కబంధాస్తాలు, ఫ్యాక్షన్ కబంధాస్తాల్లో మునిగిపోయిన గ్రామాలన్నీ. వీటన్నిటిలోనూ ఏ ఒక్క కాంట్రాక్టర్ పోయి టెండర్ వేసుకోవాలంటే కూడా ఆ రోజుల్లో కప్పం కట్టాలి కాంట్రాక్టర్ పొలిటికల్ లీడర్కి. అటు పరిటాల రవి బతికున్నప్పుడు జిల్లా అంతా కట్టేటోళ్ళు ఆయన రవికి.
రవి గారికి.
ఆ తర్వాత మరణాంతరము కాంగ్రెస్ గవర్నమెంట్ రావడము, మద్దెల చెరువు సూరి పేరు చెప్పుకొని, కేవలం పేరు, అతను జైల్లో ఉంటే అతన్ని కలిసి మాకు సూరి చెప్పినాడు, మేము ఈ టెండర్లు అన్నీ వేసుకుంటాం, మాకు అడ్డం చెప్పకూడదు అనే పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలు మంత్రులు పోయి అతని ముందర సాగిలపడేటోళ్ళు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అంతా కూడా మద్దెల చెరువు సూరి దగ్గర పోయి, అన్న నీ పేరు చెప్పుకొని మేము ఏదో టెండర్లు వేసుకుంటాం, నీకు ఏదన్నా చేస్తామనే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో పేపర్కి అల్టిమేటం ఇచ్చాను, మీ కేసుల కోసం మేము జైల్లో కేసుల కోసం మేము టెండర్లు వేసుకుంటున్నాం, దీనిలోకి రాకూడదని. మేము అంటే ఆయన కొన్ని కంపెనీలు లిస్ట్ ఇచ్చారు, దానిలోకి ఎవరు కాంపిటీషన్ వేయలే. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఏదో ఆయన పేరు చెప్పుకొని కొన్ని వందల ప్యాకేజీలు టెండర్లు కాంపిటీషన్ లేకుండా చేసుకోవాలని ఒక ముఠా, ఈ కాంట్రాక్టర్ మా కాంట్రాక్టర్ ముఠా, పొలిటికల్ కాంట్రాక్టర్లు అంతా కలగలిపి ఒక ప్రక్రియలో పాల్గొని ఒక ముఠాగా ఏర్పడి ఒక వ్యవస్థను చేతుల్లో తీసుకొని నడిపే పరిస్థితుల్లో teludu desam party వాళ్ళ సంబంధించి సీఎం రమేష్ కూడా కప్పం కట్టిన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో మా ప్రాంతంలో పోతున్నటువంటి టెండర్లు మేమేదో టెండర్లు వేసుకుంటామని చెప్పి ఆ రోజు పరిస్థితుల్లో మేమేదో కంపెనీని తీసుకొని లాంచ్ చేసుకునే టెండర్లు వేస్తే టెండర్ల కంపెనీని బెదిరించే ప్రయత్నం చేయడము,
ఎవరు బెదిరించారు?
కాంగ్రెస్లో ఉన్న ప్రముఖమైన వాళ్ళు TDP వాళ్ళు అంతా కలిసి సూర్య దగ్గర పోయినారు, మేము నీ పేరు చెప్పుకొని పోటీ లేకుండా టెండర్ వేసుకుంటామని. అటువంటి పరిస్థితుల్లో మా మండలానికి సంబంధించిన ఏదో ఒక ఏరియాలో మేము వర్క్ చేసుకుంటామని చెప్పి ఏడో ఉరవకొండ దగ్గర ఒక 36 ప్యాకేజ్ అనేది ఓ 103 కోట్ల వరకు 1 by 1 1 by 1 మేము వర్క్ వేయడం జరిగింది. ఆయన కూడా మద్దెల సూర్య పేరు చెప్పుకొని ఒక 10 కంపెనీలు చేసుకున్నారు, 1000 కోట్ల రూపాయలు. ఆయనకి ఆ డబ్బులు ఇచ్చే దాంట్లో కూడా అది కేసుల కోసం అనే 100 కోట్లు ఇచ్చే పరిస్థితుల్లో అతనికి ఆ డబ్బులు ఇవ్వకుండా ఈ భాను అనే వ్యక్తి ద్వారా ఆ సంప్రదింపులు జరిపే కాలంలో ఈ డబ్బులు నీకే ఇస్తాము, నువ్వు సూర్యుని చంపు అని చెప్పి కాంట్రాక్టర్లు అంతా కలిసి ఈ సూర్యుని మద్దెల చెరువు సూర్యుని ఈ డబ్బులు ఇవ్వకుండా ఈ తెలుగుదేశం కోవట్లతో ద్వారా అతన్ని ముట్టుపెట్టడం జరిగింది.
ఓహోహో.
మేము అనేది ఏంటంటే ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్లో ఉన్నటువంటి ప్రాంతంలో మాకు తెలుసో తెలియకో ఈ ప్రాంతంలో ఈ మద్దెల చెరువు సూరి కుటుంబం ఇబ్బందుల్లో ఉందనే పరిస్థితుల్లో మేము అతనికి మద్దతుగా నిలిచిన సందర్భంలో మేము అనేక ఇబ్బందులు, జైల్లో పోవడం కానీ అనేకంగా ఇబ్బందులు పడినాం. మాలాంటి పరిస్థితి శత్రువు కూడా రాకూడదనే ఆలోచనతో పూర్తిగా మేము అంటే రాధాస్వామి సత్సంగం ఉపదేశం తీసుకున్నాం. పూర్తిగా ఈ రాజకీయాలకు సంబంధం లేకుండా సత్సంగ పద్ధతుల్లో మేము జీవనం సాగించాలి. అయితే మా బ్రదరు మా ఫాదరు వీళ్ళకు ఉపదేశం రాలే.
అయితే ఈ జరిగిన గతంలో జరిగినటువంటి దీనిలో నా తమ్ముడు ఎటువంటి క్రిమినల్ రికార్డు లేదు, మంచి చదువరి. అటువంటి వాడిని నీ తమ్ముడిని చంపుతారు, మీ అన్నను చంపుతారు, మీరందరూ మాకు సహకరించాలా, లేకపోతే మీ అన్నను కూడా చంపుతారని చెప్పి కొంతమంది అమాయకులందరినీ, చదువుకునే పిల్లలందరినీ మధ్య చేరు సూరి చేరు తీసుకొని ఏదో అతను టార్గెట్ సాధించుకోవాలనే ప్రయత్నం చేశాడు. దీంట్లో అమాయకులు, చదువుకునే వాళ్ళు అంతా ఇబ్బందులు పడినారు, ఎంతోమంది దీంట్లో ఇబ్బందులు పడినారు. వచ్చిన తర్వాత మేము 2003లో పరిటాల బతుకుండగానే ఈ అనంతపురం గ్రామానికి వచ్చినాం. మా యాక్చువల్గా మా అరవింద నగర్లో మా ఇంట్లో పరిటాల రవి కంటే కూడా మా ఇంట్లో ముందే ఉండేది. మాకు ఆయన కంటే కూడా 20 ఏళ్ళు ముందే మా ఇంట్లో ఉండింది. తర్వాత ఆయన మంత్రి అయిన తర్వాత ఇంట్లో కట్టుకున్నాం. మళ్ళీ మేము ఆయన 2003లోనే మేము రావడము, మాకు ఈ గవర్నమెంట్ రావడము, కాంగ్రెస్ గవర్నమెంట్ రావడము, మేము ఆ టెండర్లలో పాల్గొనడము, మాకు వర్కులు రావడము, మా వర్కులు చేయకూడదని మా గుడ్ will కట్టే చేయాలని ఆ రోజు పరిస్థితుల్లో మద్దెల చెరువు సూరి కూడా అల్టిమేటం వేయడము. అటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఈ ప్రాంతంలో ఈ వర్కులు ఆయన ఏం చెప్తా వచ్చాడంటే, మేము మీ ఫ్యాక్షన్లో నష్టపోయిన కుటుంబాలందరికీ కూడా మేమేదో ఈ వర్కుల ద్వారా మీకు సాయం చేయాలని చూసాం. వీళ్ళు వర్కులు వేసినారు, వర్కులు నిలబెట్టండి, ఆ డబ్బులు ఏదన్నా మీకు కడితే మీకు ఇప్పియాలని ఉన్నామని చెప్పడము. ఆయన ఆ రకంగా మాట్లాడినప్పుడు మేము కూడా అతని వల్ల సఫరర్సే కదా, ఇబ్బంది పడినాం. మేము ఈ సమాజంలో ఎవరికి బానిసలం కాదు, మేము కూడా మాకు స్వేచ్ఛ స్వాతంత్రాలు హక్కులు కలిగి ఉండామని చెప్పి మేము ఈ విషయాన్ని రాజశేఖర రెడ్డి సార్ దృష్టికి తీసుకుపోవడము, ఆయన మీరు చారిటీ చేయండి అని చెప్పడము, మేము రాహుల్ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో బోర్లు ఫ్రీ బోర్స్ చేయడము ఇట్లా
అంటే అప్పటికే వేస్తున్నారు.
అప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మేము బోర్లు వేసేకపోతే కూడా అదే నసనకోట పంచాయతీలో బోర్ బండిని ఏదైతే మా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ పోయినా దాన్ని దాడి చేయడము, కాల్చడము, ఆ బండి జీపు కాల్చడము ఇట్లంతా చేశాం. చేసిన తర్వాత కూడా ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి మొక్కవోని విశ్వాసంతో ట్రస్ట్ను రన్ చేయడము, 10 మంది బీదోళ్లకు బోర్లు వేపేయడము, గొర్రెలు పంచడము, చారిటీ చేయడము చేసుకుంటూ వచ్చాడు. ఆనందాన్ని వికలాంగుడు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఒంటి మధ్య ఆనందాన్ని అతన్ని కూడా ఆ ప్రాంతంలో వాల్మీకి సామాజిక వర్గం అబ్బాయిని ముందర పెట్టుకొని కూడా మేము చేయడం జరిగింది. ఫస్ట్ సారి మేము ఓడిపోయిన తర్వాత రెండోసారి మాతో కలిసి రాలే ఆయన నేను రాజకీయాల్లో ఉండనని చెప్పడం, అతను కొద్దీ అతను ఉండి వెళ్ళిపోయినాడు.
మేము ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి 2014 ముందు ఈ వర్కులన్నీ చేసుకుంటూ అతనికి వచ్చిన లాభాల్లో 10 మందికి సాయం చేయడం, బీద వ్యక్తికి సాయం చేసుకుని రాజకీయాల్లో ఉన్నాడు. ఒకసారి ఓడిపోయినా కూడా రాజకీయాల్లో కొనసాగుతా తన దగ్గర ఉందో లేదో ఎక్కడైనా తీసుకొచ్చి కానీ 10 మందికి చారిటీ చేయాలనే మనస్తత్వం అతను. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరు మాకు తోడుగా లేరాడ అప్పట్లో.
అప్పుడు.
ఎవరన్నా ఆ రోజు మేము మంచిగా చేసినాం కానీ ఎవరికైనా కానీ ఎవరికి మేము ఇబ్బంది పెట్టిండేది ఏం లేదు. ఈ ఆనంద్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు ఆ రోజు. అంటే పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అండదండలతో కానీ ఈ ట్రస్టు ద్వారా మేము చేసిన 10 మందికి చేసిన సహాయ సహకారాల వల్ల కానీ ముందుకు పోగలిగినాం. ఓ సమాజంలో ఒక మార్పును తీసుకొచ్చినాం. ఈ మార్పు అనేది నేను అనేది ఏమంటానంటే, నువ్వు తుపాకీ కొట్టడం ద్వారా తీసుకురాలేని మార్పును ఈ సమాజంలో సామాన్యుడు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛా స్వతంత్రాలతో ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ప్రశాంతమైన జీవనం గలుపుతానే దానికి నిజమైన విప్లవకారుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని నేను మీ ద్వారా తెలియజేస్తూ ఉండా.
ఓకే, మరి వీళ్ళెందుకు ఇప్పుడు మీ పైన విమర్శలు చేశారు?
ఇప్పుడు మనము రాజకీయాల్లో రకరకాల రాజకీయాల శత్రువులు మాతో ఎదుర్కోలేక రకరకాలైనటువంటి వారిని ఉపయోగించుకుంటా అంటారు. వారికి ఎవరికి మేము మా వ్యక్తిగతంగా మీ ద్వారా మేము తెలియజేసేది ఏమంటే, మేము ఎవరికి కూడా అన్యాయం చేసింది లేదు, మంచే చేసింటాం. నాకు తెలిసి ఆ ఈశ్వరయ్య ఆయన్ని జెడ్పీటీసీ చేయడం కానీ ఫ్లోర్ లీడర్ చేయడం కానీ, అంతకుముందు 30 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉంది, ఒక 10 80 వేలు ఆయన మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా మా పార్టీలోకి రాగానే అతను జెడ్పీటీసీ చేసాం, ఫ్లోర్ లీడర్ చేసాం. రాజారాము ఆయన మా జిల్లా అగ్రి బోర్డు చైర్మన్గా ఉన్నాడు, డిస్టిక్ అంతటికి ఉన్నాడు. మాకు శరత్ చంద్రారెడ్డి అని ఆయన ద్వారా పరిచయం అయినాడు. పరిచయం అయిన తర్వాత అట్లే తవరకొండకు సంబంధించి వినయ్ అనే అబ్బాయిని, తవరకొండ ప్రభాకర్ కొడుకును నేను పార్టీలోకి తీసుకొస్తా అని చెప్పినాడు. నేను దానికి సంబంధించి తవరకొండ గ్రామస్తులతో కూడా నేను ఆ గ్రామానికి సంబంధించి తవరకొండ గ్రామానికి సంబంధించింది, ఆ గ్రామానికి సంబంధించిన ఏదైనా ఫ్యాక్షన్లో జరిగింటే, గొడవలు జరిగింటే, ఇరువురు మధ్య జరిగింటే సఫరర్స్ వాళ్ళని మా పార్టీకి సంబంధించిన వాళ్ళని పిలిచి మాట్లాడినాం అందరి ముందర. ఇదే డ్రైవింగ్ స్కూల్ అని చెప్పి అక్కడ దాదాపు వాల్మీకులు కూడా మా పార్టీ తరఫున నాగముని కానీ, మా పార్టీలో ముఖ్యమైన నాయకులందరూ కూడా బీసీ నాయకులు కానీ అన్ని కులాల వర్గాల వాళ్ళను పిలిపించి మాట్లాడు అన్న ఇద్దరు కలిసి ఆయన ప్రభాకర్ కొడుకు కూడా, ప్రభాకర్ కొడుకు అవినాయ్ అనే అబ్బాయి ఇద్దరు వస్తే కూడా మాకు సంతోషం. ఒకరు వచ్చి ఒకరు ఆపకుంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఈయనకు రాజారాముకు వాళ్ళంతా రిలేషన్ బంధువులు కావడము, వాళ్ళని తీసుకొని వస్తానని చెప్పినాడు.
నా ఏదైనా మీకు చేతనైతే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి అన్నాడు. అన్న మా ఫ్యామిలీ క్యాస్ట్ రిలేషను ఏదో ఒక రకమైన బంధుత్వము మాకు అందరికీ, అంత మాత్రాన వాళ్ళ ఒపీనియన్ నేనే పర్సనల్గా చెప్పే ధర్మం కాదు. వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం, మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని ఏదైనా మా చేతనైన వరకు ప్రయత్నం చేద్దాం, ఇవన్నీ లేకోకుండా ఈ ఫ్యాక్షన్ రుగ్మతలు లేకుండా. అదే గెలిచిన తర్వాత ఈ కేసు కొండారెడ్డి కేసు విచారణ రావడము, ఈ కొంతమంది మమ్మల్ని దాంట్లో ఏదన్నా సాయం చేయమని కోరడము, మేము కూడా కొండారెడ్డి కుటుంబ సభ్యులను కూడా మేము కూడా కొంతమంది ప్రయత్నం చేశాం. చేసి వాళ్ళ కుటుంబం రాజీ కోసం వాళ్ళ కుటుంబం కూడా నష్టపోయింది.
రాజీ కోసమా? అవును.
నష్టపోతే వాళ్ళ కుటుంబానికి ఏదైనా దీని ఇప్పుడు ఎవరైతే ఈ కొండారెడ్డిని హత్య చేయించేదానికి వాడుకునేవారు, ఈ ప్రభాకర్ కొడుకును కానీ రామంజనే అబ్బాయిని కానీ వినయ్ని కానీ పరిటాలే,
ఎవరు వాడుకున్నారు అక్కడ? పరిటాలోళ్ళు వీళ్ళ ద్వారా చంపించినారు అంటారు
పరిటాల కుటుంబము, పరిటాల సునీత సోదరులు, వాళ్ళ చిన్నాయన ఎల్లారాయణ కొండారెడ్డిని హత్య చేయించే దానికోసము వీళ్ళని వాడుకున్నారు.
కొండారెడ్డి గారిని.
ప్రభాకర్ కొడుకును వినయ్ అనే అబ్బాయిని వాడుకొని వాళ్ళ ద్వారా హత్య చేయించారు. కేవలం రాజకీయంగా అతను అడ్డం ఉండాడనే ఉద్దేశంతోనే అతన్ని రెండుసార్లు హత్యాయత్నం చేసి కంప్లైంట్ ఇలా వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారులని. ఆ హత్యాయత్నం కూడా ఎట్లాంటి సామాన్యమైన వాళ్ళ అది అతను బతికి బట్ట కట్టినాడంటే భగవంతుని బలం వాళ్ళ ఫ్యామిలీకి ఉండేదేమో. ఒక్కొక్కసారి 100 కొడివేళ్ళు ఎట్లు పని
బాబు 100 సార్లు నరికారు.
అటువంటివి 2 అటెంప్ట్లో జరిగితే కూడా బతికినాడు అతను. థర్డ్ అటెంప్ట్లో చనిపోయినాడు. అయితే ఈ రాజకీయంగా ఎట్లుంటుందంటే, ఇప్పుడు నా తమ్ముని దగ్గర పోయి మీ అన్నని చంపుతారు, నన్ను నాకు సపోర్ట్ చేయను అన్నట్ల ఫ్యాక్షన్ మూట నాయకుల మనస్తత్వం ఎట్లుంటుందంటే వాళ్ళకు బలం కావాలనే ఉద్దేశంతో మల్లె చెట్టు మా పైకి ఎగబాకి వాళ్ళు ఈ ఊబిలో ఉంటే పైకి వచ్చేదానికోసం మల్లె చెట్టు దొరికితే పట్టుకొని దాన్ని పట్టుకొని ఎగబారుతారు, కంప చెట్టు కానీలే పట్టుకొని ఎగదారుతారు, లేక అది పాము కానీలే తాడు అనుకొని పైకి ఎగలాడదాం పైకి ఎగబడదామని చూస్తారు. ఈ ఊబిది ఎవరైనా ఈ ఫ్యాక్షన్ ముఠా నాయకులు ఆలోచన విధానం అట్లుంటుంది. ఏది వాళ్లకు సహకారం లేనప్పుడు, ఏది వాళ్లకు సహకరించని పరిస్థితుల్లో, విధి లేని పరిస్థితుల్లో ఎంతకైనా తెగించడం కానీ ఏది దొరికినా దాన్ని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు.
ఎంతకైనా తెగిస్తారు.
రెండు కుటుంబాల మధ్యనో, ఒక ప్రాంతంలోనో, ఒక వర్గం రెండు వర్గాల మధ్య సమస్య, దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటా అమాయకుల మీద, సామాన్యుల మీద వాళ్ళ బలప్రయోగాన్ని, వాళ్ళ దౌర్జన్యాన్ని, వాళ్ళకు దౌర్జన్యాన్ని మేము ఫ్యాక్షనిస్టులు వాడిని చంపినాం వీడిని చంపినామని వాళ్ళ మీద భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలన్నీ కూడా గతంలో ఒక 25 ఏళ్ళ అదొక ఫ్యాషన్ లాగా జరిగింది అది. ఇప్పుడు మనం పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ నియోజకవర్గంలో శాంతిని నెలకొల్పే ప్రయత్నంలో పూర్తిగా ప్రకాష్ రెడ్డి అనేది సక్సెస్ అయినాడు.
ఇదే విధంగా ఈ ఫ్యాక్షన్ కూడా ఇక్కడ కూడా తగల వీళ్ళది కూడా ఫ్యాక్షన్ ఇది సద్దుమణగాలనే ఒక ఆలోచనతోనే ఈ వాళ్ళ ఫ్యామిలీని మేము కూడా మధ్యవర్తుల ద్వారా మేము ప్రయత్నం చేసాం. తగులుకుంటున్నారు వాళ్ళ కుటుంబం నష్టపోయింది ద్వారా వాళ్ళు నష్టపోయినారు కాబట్టి వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులకు మంచి చెడ్డ వాళ్ళకు సాయం చేయమని చెప్పండి, చేస్తే ఏదైనా రాజీ అవుతారో మధ్యలో వాళ్ళు కొంత ప్రయత్నం చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఒక నంబర్ చెప్పినారు మాకు, ఈ డబ్బులు ఇస్తే మేము ఏదో రాజీ అవుతామని వాళ్ళు మధ్యవర్తులు చెప్పినారు అన్నమాట.
ఇంతే అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మధ్యవర్తులు చెప్పిన విషయాన్ని కూడా మేము ఈ రాజారాము కానీ ఈ ఒకవేళ గోరంట్ల మాధవ్ దగ్గర ఈ వినయ్ అనే అబ్బాయి తిరుగుతూ వచ్చాడు ఈ కొండారెడ్డి కేసులో మర్డర్ కేసులో ముద్దాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కూడా అబ్బాయితో మాట్లాడటం జరిగింది.
ఉమ్.
ఏదన్నా సాయం చేయండి అని చెప్పి ఆ పిల్లోడు నన్ను అడగడము, వీళ్ళల్లో మార్పు వచ్చింది, వీళ్ళకు వచ్చింది, మనం కూడా ఏదైనా ప్రయత్నం చేద్దాం అన్నప్పుడు ఆ విలేజ్ వాళ్ళు వాళ్ళిద్దరు ఒకరు యువతల ఒకరు అవతల ఉంటే మేము మమ్మల్ని ఇబ్బంది పెడతారు, వస్తే ఇద్దరు వస్తే మీరు రాజీ, మనం మాట్లాడి రాజీ అయిదాము, మాకేం ప్రశాంతంగా ఉంటాం, ఒకరికొకరు సమస్య లేదని.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు తీరా వచ్చిన తర్వాత మనం ప్రయత్నం చేయడము, ఏదో రాజీ చేద్దామని ప్రయత్నం చేయడంలో వాళ్ళకి ఏదైనా ఆర్థికపరమైన సహాయం చేయాలా. వాళ్ళ ఫ్యామిలీ కొండారెడ్డి అనే వ్యక్తి సౌమ్యుడు, వాళ్ళ కుటుంబం కూడా నష్టపోయిందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీలో కొంతమంది మేధావులు, కొంతమంది సౌమ్యులు, వాళ్ళ కుటుంబం కూడా అన్యాయం అయిపోయింది. అయితే ఇక్కడ రెండు విషయాలు వస్తూ ఉన్నాయి.
ఉమ్.
ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన లీడర్, వైఎస్ఆర్ పార్టీ లీడర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకత్వం కింద పనిచేసిన వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఏదైనా నష్టం జరిగితే ప్రకాష్ రెడ్డి బాధ్యత వహించాలి.
ఉమ్.
దానికి సంబంధించి కొండారెడ్డి అనే వ్యక్తి ఈ పార్టీలో ఉంటూ హత్యకు గురి కాబడితే ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి పోయి నువ్వు రాజీ కానీ డైరెక్ట్గా మాట్లాడడము, నువ్వు నాయకునిగా నీకోసం పనిచేస్తే నేను నీకోసం హత్య చేస్తే నీది ధర్మమేనా అని చెప్పి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
నీకోసం అంటారు కదా, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది.
అంటే మేము కూడా ఇవి పోయినంతకాలం పోయినా ఎందుకు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే మధ్యవర్తులు ప్రయత్నం చేసి వాళ్ళు ఏదో కొంత మా నష్టపరిహారం
ఉమ్. అసలే ఏది ఏదంగా అయిపోయింది అయిపోయింది.
చేస్తే దాని ద్వారా ఏదైనా ప్రయత్నం చేద్దామని మధ్యవర్తులు చెప్పడం, ఆ విషయం వీళ్ళ ఈ దాని ద్వారా కానీ మా ఊరు వాల్మీకులు కొంతమంది కానీ అదే తగరకుంట సంబంధించిన ఆయన సర్పంచ్ ద్వారా కానీ కొంత ఈ విషయాలన్నీ ఈ గోరంట్ల మాధవ్ దగ్గర వినయ్ అనే అబ్బాయి ఉండడము, వాళ్ళ ద్వారా మేము గోరంట్ల మాధవ్ దగ్గర ముత్యాలు అనే అబ్బాయి ఉండడం, వాళ్ళ ద్వారా కూడా మేము చెప్పి పంపించినాం ఎట్లెట్లుంది పరిస్థితి, అది శిక్ష పడుతుందా పడదా అనేది వేరే ఇష్యూ, పడుతుందా పడదా, సాక్ష్యాలు కరెక్ట్గా ఉన్నాయి, ఇంత లాంగ్ పెండింగ్ కేసు, ఇది ఏమవుతుంది ఏమనేది అది వేరే ఇష్యూ.
చర్చలు జరపడము. ఉమ్. ఉమ్.
అట్లా ఆలోచనలు చేశాం మేము. అలా చేశాం మేము. ఒకవైపు మా నాయకత్వాన్ని కూడా కాపాడుకోవాలా, ఒక పక్క ఇదే పార్టీలోనే కొంతమంది ఫ్యాక్షన్ ముఠ వల్ల దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, కొన్ని వందల కుటుంబాలు దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు.
ఎమ్మెల్యే
అదే ప్రకాష్ రెడ్డి చూడ, ప్రకాష్ రెడ్డి కోసం చనిపోతే ఈ రాజీ గమ్మంటాడని చెప్పి ఎద్దేవా చేసే కుటుంబం కొంతమంది మేమంటే వ్యతిరేకించే వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉంది. ఇదే ఏదో రకంగా ఈ ఫ్యాక్షన్ ఓపీలోకి ప్రకాష్ రెడ్డిని దించల్లా, ఈ ప్రకాష్ రెడ్డి కూడా మాలాగే ఇబ్బంది పడాలనే ఉద్దేశాలు కలిగిన వాళ్ళు ఇరు పార్టీల్లోనూ ఉంటారు.
ఉంటారు ఉంటారు.
కాబట్టి దీన్ని అన్నింటినీ అధిగమించుకొని పోవాలా. ఈ రాజారాం అనే వ్యక్తికి సంబంధించి అది ఆయన ఆ ఇష్యూ నాకేం సంబంధం లేదు, అది ఆ ఇష్యూ వాళ్ళు రాలేదు మన పార్టీలోకి, కాబట్టి దాని గురించి నేను అడగడంలే. ఇండ్ల పట్టాల విషయం ఏదో అడిగినాడు. ఇండ్ల పట్టాలకు సంబంధించి మేము మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పటికే 15,000 మందికి ఇండ్ల పట్టాలు ఇచ్చాం నియోజకవర్గ వ్యాప్తంగా. ఇండ్ల పట్టాలు ఇస్తే మేము ఓన్లీ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి మాజీలకు కూడా చాలామందికి ఇచ్చినాం. ఇది ఏడన్నా మిస్ అయిన వాళ్ళు ఏడన్నా ఉంటే కూడా మ్యాక్సిమం ఉంటే ఒక 100 మంది ఉండారు, 60 మంది ఉండారు, ఒక 200 150 మంది ఉండారు. వీళ్ళందరికీ కూడా ఒక 4 ఎకరాలు అయితే సరిపోతుంది. ఎక్కడో మన రాచానపల్లి దగ్గర ల్యాండ్ ఉండాది, వాళ్ళకి ఏదో మనం అడ్వాన్స్ డబ్బులు కట్టి తీసుకుందాము, గవర్నమెంట్కి ఇద్దాం, గవర్నమెంట్ ద్వారా తీసుకుందామనే ప్రయత్నం చేశాం. చేసినప్పుడు ఈ జిల్లా అంతటికీ కావాలా, జిల్లా అంతటికీ అయితే 10-12 ఎకరాలు అవుతుంది, 15 ఎకరాలు అవుతుంది అతను అడగడము. మేము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకుపోవడము, జగన్మోహన్ రెడ్డి నార్పలకు వచ్చినప్పుడు కూడా ప్రకాష్ రెడ్డి కూడా, సార్ నన్ను వీళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నా, మీరు వీళ్ళకు 10-15 ఎకరాలు ఇళ్ళ పట్టాలకి ఇవ్వండి అని చెప్పి అదే రాజారాం ముందర కూడా మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడము, కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడము. ఇక్కడ ఒక ఈ సీఎం గారు కూడా కలెక్టర్ చెప్పడము, పెద్దిరెడ్డి అన్నకు కూడా చెప్పడము. అంటే ఈడ ఒక టెక్నికల్ పాయింట్ వస్తూ ఉంది. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అక్కడే అప్లై చేసుకోవాలా, ఓ ఇంటి పట్టా అనేది వస్తుంది, Aadhaar card, voter identity card అక్కడే ఉండాలని వస్తుంది.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు బుక్కపట్నంలో ఒకరు ఉంటారు, ఉరవకొండలో ఒకరు ఉంటారు, కళ్యాణదుర్గంలో ఒకరు ఉంటారు, ఒకరు కనగానపల్లిలో ఉంటారు, ఇంకో చోటు ఉంటారు.
హైదరాబాద్.
జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళను ఇక్కడ ఏడన్నా మనం భూమి తీయాలంటే వాళ్ళకి ఆడ ఆధార్ కార్డు ఇవ్వాలి, అఫీషియల్గా ఇవ్వాలంటే Aadhaar card, voter identity card, ఇది మేజర్ ప్రాబ్లం. దీన్ని అధిగమించి ఇవ్వాలనే పరిస్థితులు ఒకవేళ మేము ఏదో రాచనపల్లి దగ్గర ఎకరాకింత అని మాట్లాడి ఓ 4-5 ఎకరాలకైతే మనమే డబ్బు కడదాము అని చెప్పినాం, కడదాం, దాని వరకు అయితే మనం చేద్దాం. మళ్ళీ గవర్నమెంట్ వచ్చి మేము గెలిచిన తర్వాత కావాలంటే 12 ఎకరాలు తీద్దాం, దీనికైతే మేము ఇప్పుడే ఇస్తామని చెప్పి వాళ్ళ మాజీల సమక్షంలో అందరి సమక్షంలో చెప్పినాం.
అంతకు తప్ప మాకు అతనికి వ్యక్తిగతంగా విభేదాలు ఏమీ లేవు. అతను పర్సనల్గా మమ్మల్ని మాట్లాడాలనుకోవడం అతనికి అతని ఆలోచన లేని విధంగాను ఏం బాధించిందో అతను మళ్ళీ పర్సనల్గా
అంటే మీకేం చెప్పలేదా నాకు ఈ అన్యాయం జరిగింది, మీ వల్ల జరిగింది అని?
మేము ఇంకా ఈ స్టేటు అగ్రి బోర్డు డైరెక్టర్ ఆయన
ఇప్పటికీ
ఇప్పటికీ ఆయనకి శాలరీ రాలేదన్నాడు దాంట్లో. అది కూడా మేము సజ్జడానికి ఇచ్చిన దృష్టికి తీసుకుపోయినాం. ఏదేమైనా కానీ ఈ రాజకీయాల్లో గత 20 ఏళ్ళ నుండి ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి సామాజిక రుగ్మతలు ఈ ప్రాంతంలో కబలించినటువంటి ఈ ఫ్యాక్షన్ రుగ్మతలను ఇవన్నింటినీ కూడా పేదరికాన్ని ఇవన్నింటినీ కూడా దాటుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము వ్యక్తిగతంగా ఏ ఒక్కరికి కానీ పర్సనల్గా మేము ఇబ్బంది పెట్టిండే పరిస్థితి లేదు. వాళ్ళ ఆలోచన ఏదైనా కూడా మా ద్వారా ఇంకా మా మీద ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ మా మీద ఉండిండొచ్చు.
ఉండిండొచ్చు.
దాన్ని వాళ్ళు ఏదైనా వాళ్ళు అనుకునే ప్రకారం వాళ్ళ ఆశించిన ప్రకారం ఆశించిన స్థాయిలో వాళ్ళు ఎదగాలనే ఆలోచనలు మా ద్వారా ఉండిండొచ్చు. ఈ ప్రభుత్వం అట్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారానే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏవి జరిగినా కూడా ఆయన ద్వారానే జరిగినాయి. మేము వీళ్ళందరినీ కూడా రాజకీయంగా మంచి ఉన్నతంగా చూడాలనే ఆలోచనతో ఆలోచన చేసిన వాళ్ళం. ఆ కులాల పట్ల మాకు ఎంతో గౌరవము, ఎంతో ప్రేమ ఉండేటోళ్ళం. కేవలం మమ్మల్ని దెబ్బతీసేదానికోసం మా శత్రువులు వీళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా వీళ్ళు ఆవహించి వీళ్ళ ద్వారా ఆవహించి మమ్మల్ని దెబ్బతీయాలనే ప్రయత్నం చేసిండొచ్చు తప్ప మేము వ్యక్తిగతంగా ఎవరికి శత్రువులం కాదు. వాళ్ళందరినీ కూడా వాళ్ళల్లో కూర్చున్న వాళ్ళల్లో కూడా ఇప్పుడు మన జడ్జి కిష్టప్ప సార్ ఉన్నాడు, ఆయన కురవ సంఘంలో ఉంటాన్నాడు. ఆయన ఎన్నో సందర్భాల్లో కురవ సంఘంలో మీటింగులో గొడవలు పెట్టుకుంటూ గొడవలు జరుగుతున్నాయి. నేను వచ్చి ఈ పార్టీలో చేరిన తర్వాత నువ్వు 2 పదవులు ఉన్నాయి, నువ్వు రాజీనామా చేయమని చెప్పి శంకర్ నారాయణ పార్థసారథి మమ్మల్ని 2 పదవుల్లో ఏదో ఒక పదవి ఉండమని అని చెప్పి మా దగ్గర ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్పడము. సార్ మీ సంబంధించిన విషయాలు మీరు ఏదైనా మాట్లాడుకోండి, మీ కురవ సంఘం మాకేం అవసరం అని చెప్పడము.
అంతేలే.
అతను మా దగ్గరకు వస్తానని ఈయన ఈశ్వరయ్య అని ఆయన గొడవ పడ్డము.
నెమలివరపు ఈశ్వరయ్య.
ఈశ్వర ఈయన ఈ జిల్లా కాదు, ఈ రాశి ఈ జిల్లానే కాదు, కర్నూలు చిత్తూరు జిల్లా అనడము. అతను స్టేటుకు కిష్టప్ప అని ఆయన స్టేటు కురువ సంఘం అధ్యక్షులుగా పెట్టుకున్నారు అప్పుడు. ఈ ఇంటర్నల్ కాంపిటీషన్ వైఎస్ఆర్ పార్టీలో పదవుల కోసము, అధికారుల కోసము, పదవులకు ఎంపీ పదవులు వస్తాయనో ఎమ్మెల్యే పదవుల కోసమో ఈ ఇంటర్నల్ ఇవన్నీ తీసుకొచ్చి మా మీద వేయడం అనేది అన్యాయం. కిష్టప్పన్న కొడుకు, జడ్జి కిష్టప్పన్న కొడుకు ఈరోజు స్టేటు హైకోర్టుకు ఏజీపీగా ఉన్నాడు.
ఏజీపీ
ఇంకో కొడుకు డాక్టరు, ఆయన ఎస్కే శ్రీకృష్ణదేవరాయలకి Srikrishnadevara SK యూనివర్సిటీకి సెనెట్ మెంబర్, అంటే గౌరవమైన మెంబర్షిప్ కలిగించి ఈ పార్టీ వాళ్ళకు గౌరవించింది.
జేఎన్టీ ఎస్కే SK university. ఓ మెంబర్షిప్.
ఈ పార్టీ వాళ్ళందరినీ కూడా గౌరవించింది. ఈ దాంట్లో ఒక అబ్బాయి సనప చెందినటువంటి ఒక అబ్బాయి జిల్లా ఎస్కే యూనివర్సిటీ అధ్యక్షుని చేశాం. కృష్ణ అనే అబ్బాయి భానుకోట సంబంధించి వాళ్ళకు యాక్చువల్గా వాల్మీకులకు యాదవులకు విభేదాలు ఉన్నాయి, హత్యలు జరిగినాయి. ఈ అబ్బాయి యాదవులకు సంబంధించిన అబ్బాయి. ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ వైపు కానీ కాంగ్రెస్ పార్టీ వైపు కానీ వాల్మీకులు, ఇతర కులస్తులు, వడ్డేవారు, వాల్మీకులు, ఎస్సీలు, ఇతర కులస్తులు ఒకవైపు, ఓన్లీ ఒక గొల్ల కులం మాత్రం భానుకోటలో TDP వైపు. ఎందుకంటే ఈ వాల్మీకులు గొల్లలు హత్యలు చేసుకున్నారు. ఈడ వర్గ వైషమ్యాలు ఉన్నాయి. ఈ అబ్బాయి వాళ్ళ దగ్గర నుండి విభేదించి వచ్చి మా పార్టీలో ఉంటానని చెప్తే ఈ అబ్బాయి మాకు ఈ ఫ్యాక్షన్ అనేది అధిగమించాలనే ఉద్దేశంతో మా పార్టీకి సంబంధించిన వాల్మీకులందరూ కూడా అతనికి యాదవులైనా శత్రువర్గమైనా కూడా మన దగ్గరకు వచ్చినాడని చెప్పి సర్పంచ్ నిలబెట్టి మా పార్టీకి సంబంధించిన వాళ్ళంతా అబ్బాయిని గెలిపించడం జరిగింది. వారు వ్యక్తిగతంగా ప్రకాష్ రెడ్డి మీద భారీగా ఆశించుకొని హోప్స్ ఉండి ఏదన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో న్యాయం జరగలేదనేది ఏదైనా ఉండొచ్చు. వాళ్ళ ఎవరి ఫ్యామిలీలో కూడా నాకు తెలిసి దీంట్లో కొంతమంది మేము ఇదే నాగార్జున అనే అబ్బాయి, ఆయన సనప సంబంధించిన అబ్బాయి, వాళ్ళ ఫ్యామిలీ హాస్పిటల్లో ఉంటే నేను హెల్ప్ చేశాను. దీంట్లో చాలామంది మేము హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నాం ఫైనాన్షియల్గా, కొంతమందికి చేయలేకపోయి ఉండొచ్చు.
అవును.
వాళ్ళు మా ఇబ్బందులు ఉన్నాయని ఒకవేళ విల్లేశ్వరయ్య కానీ రాజారాం కానీ ఫైనాన్షియల్గా మాకు ఇబ్బంది పడినామనే పరిస్థితి ఏ రోజు మాతో మాట్లాడలే. కేవలం మమ్మల్ని ఈ గవర్నమెంట్ వచ్చిన కరోనా సమయం సందర్భం తర్వాత మమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో రాజారాం అనే వ్యక్తి కుల సంఘం మీటింగులో మా గురించి మాట్లాడతాడు. ఆయన ఇష్యూ గురించి మాట్లాడలే. ఇప్పుడంటే ఎండ్ ఆఫ్ the 5 years అనుకోండి, ఆయన 3 years before ఆయన మా మీద వ్యతిరేకంగా ప్రవర్తించడము, ఆయన కుల సంఘం వాల్మీకి సంఘం మీటింగ్ పెట్టుకుని వాల్మీకి సంఘంలో వాళ్ళ వాల్మీకులు కానీ వాళ్ళు బాగా వాళ్ళ ఎలివేషన్ ఎట్లా కావాలా, మనం ఎట్లా ఎదగాల అనే ఆలోచన వాళ్ళు డిస్కషన్ చేసుకోవచ్చు.
వాళ్ళ ఎజెండా వాళ్ళు మాట్లాడుకోవాలి.
దాంట్లో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కలిసి ఉండొచ్చు. దాంట్లో మమ్మల్ని స్పెసిఫిక్గా మాట్లాడడం జరిగింది. మేము అదేకాక రామగిరికి సంబంధించినటువంటి నరేంద్ర అనే అబ్బాయి, కుంటిమద్ది నరేంద్ర అనే అబ్బాయి సర్పంచ్, వాళ్ళ అన్నకు కన్వీనర్ పదవి ఇచ్చాం రామగిరిలో. ఆ అబ్బాయి ఎక్కడో చదువుకుంటా అన్నాడు. ఎలక్షన్లకు 1 month ముందు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎడ్యుకేటెడ్ పీపుల్ అని చెప్పి ఆయనకు పదవి ఇవ్వడం జరిగింది. ఆయన గాలిమరలో మామూలుగా పరిటాల సునీత సోదరులు గాలిమరలు మెయింటెనెన్స్ అంతా వాళ్ళ పేర్ల మీద పెట్టుకునేటోళ్ళు. మేము ఆయన కన్వీనర్ రామగిరి మాజీ కన్వీనర్ రమేష్ అనే అబ్బాయి పేరు మీద పెట్టాం. ఆ పార్టీ కార్యకర్తలకి ఈ గాలిమరల మెయింటెనెన్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇచ్చినాం.
ఈ వాళ్ళ ఫ్యామిలీకి అన్యాయం జరిగిందని మాట్లాడతాడు. మా పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన రాజారాం అనే వ్యక్తి. అదేవిధంగా మన బోయ సామాజిక వర్గం రామగిరి మండలం మీనింగ్ నాగరాజు, ఆయన TDP సర్పంచ్గా ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆయన మా పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత స్థానిక సమస్యల్లో సర్పంచ్, ఎంపీపీ ఎలక్షన్లు వచ్చాయి. అదే రామగిరిలో ఆయన ఎంపీపీ పదవి సర్పంచ్గా ఆయన, ఎంపీటీసీగా వాళ్ళ మదరు, ఆమె ఇప్పుడు ఎంపీపీ అయింది వాళ్ళ మదరు. యాక్చువల్గా అతనికంటే ముందు మా కోసం పనిచేసిన రామాంజనే పిల్లోడు సర్పంచ్ అడిగి నువ్వు ఎంపీపీగా ఉండన్నా అని చెప్పినడము. TDP లో నుండి మా పార్టీలో వచ్చిన గోవర్ధన్ అనే వ్యక్తి కూడా మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఎదర నేను కూడా ఉంటానన్నా అని చెప్పి అడగడము, రాజీ చేసుకోవడం, ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఎలక్షన్ చేశాం. రెండు పదవులు ఉన్నటువంటి వాళ్ళను కూడా మీకు అన్యాయం చేసినాడు ప్రకాష్ రెడ్డి అని మాట్లాడతాడు ఈయన. అంటే ఈయన ఉద్దేశం ఏమి? మమ్మల్ని ఒక టార్గెట్ చేసుకొని ఎజెండాగా మాట్లాడుతున్నాడు. ఇతను బిహైండ్ TDP ఉందే, వైసీపీలో కోవర్టు రాజకీయాలు చేసే వాళ్ళు ఉన్నారా? లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెడితే మాకు ఈ ఓసీ సామాజిక వర్గానికి తప్పిస్తే మేము నాయకులు అవుతామనే ఆశ ఉందో, మమ్మల్ని ఎదుర్కోలేక పరిటాల సునీత నిరంతరము ఏదో ఒక కుట్రలో భాగస్వామ్యంగా ఉన్నారా లేదా అనేది భవిష్యత్తులో తేలుతుంది.